ఇక్కడికి విచ్చేసిన అభ్యాసకులందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. దానికి కారణం గురువు గారు కామేశ్వరరావు గారు ఇస్తున్న చక్కటి శిక్షణ. మనందరం కలిపి ఒకసారి కామేశ్వరరావుకి మరి హృదయపూర్వకంగా చెప్పకుండా అభినందిస్తాం. అలాగే వేదిక మీద మగవాళ్ళకే కాదు ఆరోగ్యం, స్త్రీలు కూడా కావాలని చెప్పేసి చాలా చక్కగా మరి శిక్షిస్తున్న మన మేడం గారు కూడా అందరూ కూడా ప్రత్యేకంగా. మరి ఇంకా పక్కన వ్యక్తి చెప్పక్కర్లేదు, కృష్ణ సత్యనారాయణ గారు అయినా వారి యొక్క శ్రీమతి సహకారంతో మరి తుని మున్సిపాలిటీ చాలా చేశారు. అతనికి ఎక్కువ చెప్పలేదు ఇక్కడ తెలుస్తుంది. ఇక కమింగ్ టు the points, ఈవేళ మన hero of the function mister Ganesh, Malla Ganesh ఆయన్ని యోగా సెంటర్ తరఫున మనం సన్మానం చేసుకుంటాం. ఈ ఫంక్షన్ ఆఫ్ ఫెలిసిటేషన్ చక్కగా చేస్తున్నారు. ఈవేళ అక్కడ మాకు మీటింగ్ ఉన్నా సరే కృష్ణ వచ్చినా మన అందరూ అక్కడికి వెళ్ళాలన్నారు. అంటే ఇప్పటికి ఇద్దరు వచ్చామండి. ఇక క్లుప్తంగా చెప్పన్నారు కాబట్టి ఆయన సమాజ సేవా కార్యక్రమంలో ముందంజ ఉన్నారు కాబట్టి ఈవేళ గణేష్ గారికి రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు వచ్చిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. రావడానికి కారణం పేద బడుగు బలహీన వర్గాల వారికి వాళ్ళకి రౌండ్ the clock 24 hours, సూర్యుడైతే 12 గంటలు మనకి పగలపూట సహా కాంతిచ్చి అందరినీ కూడా చక్కగా ముందు తీసుకుపోతున్నాడు. రాత్రి కూడా 12 గంటలకు చంద్రుడు తన వెలుగునిచ్చి మనకి కావాల్సిన విషయాలను చూసుకుని సంతోషంగా ఉంచుతాడు. మరి 24 గంటలు పేద బడుగు బలహీన వర్గాలకు సహాయం చేయాలంటే ఏకైక వ్యక్తి మళ్ళా గణేష్ గారు చెప్పేసి మీకు ఎప్పుడైనా సరే ఏ టైంలో ఫోన్ చేసినా సరే నేను ఉన్నానని చెప్పేసి ముందుకు వచ్చి ఆ యొక్క సమస్యను పరిష్కరించి ముందుకు సాగిపోయే వ్యక్తి గణేష్ గారు. మరి టైం నాకు ఎక్కువ లేదు కాబట్టి last but not the least, మరి చూడండి జీనియస్, చాలా మంచి వ్యక్తుల్ని జీనియస్ అంటారు, అలాగే గ్లోరియస్ అంటారు. అలాగే చక్కని పదం ఏంటంటే దేనైనా సరే సాధించాలంటే గన్ షూటింగ్లో బాగుండాలి టార్గెట్ పెట్టి ఆ గన్ కరెక్ట్గా షూట్ చేసి ఆ యొక్క టార్గెట్ ఇచ్చే వ్యక్తి ఒకరున్నారు. దాన్ని ఈ గన్ జీనియస్ అన్న దానికి మొదటి అక్షరం ఏంటంటే జి అండి. మొదటి అక్షరం ఏంటంటే జి. రెండో చూడండి అమికబిలిటీ, స్నేహపూర్వకంగా. అమికబిలిటీ స్నేహపూర్వకం అంటారు. అమికబిలిటీ అంటే స్నేహపూర్వకంగా అంటారు. అట్రాక్టివ్ ఆకర్షణీయంగా, అప్రిషియబుల్ అభినందించే వ్యక్తిని. ఇవన్నిటి కూడా మొదటి అక్షరం ఏ ఉంటుందండి. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనం రక్షిస్తారు. ప్రకృతిని ఎంత బాగా చూసుకుంటే అంతా మనకి సహకారం చేస్తుంటుంది. దాన్ని ఇంగ్లీష్లో నేచర్ అంటారండి. నేచర్ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందు సాగిపోవాలని ఎంతూజియాస్టిక్ అంటారు. ఆ ఎంతూజియాస్టిక్లో మొదటి అక్షరం ఈ.
ప్రతి పని చక్కగా చేసే వాళ్ళు సిన్సియర్ అంటారు, సూపర్ సానిక్ అంటారు. ఆ సిన్సియారిటీలో మొదటి అక్షరం ఎస్ అండి. ప్రతి పనిలో కూడా నీతి నిజాయితీలు ఉంటాయి. ఆ వ్యక్తి చేసే పనిలో నీతి నిజాయితీలు ఉంటే దాన్ని ఆనెస్ట్ అంటారు. ఆనెస్ట్లో మొదటి అక్షరం ఏంటంటే ఎస్. మరి మొట్టమొదటి చెప్పారు జీనియస్లో మొదటి అక్షరం, అట్రాక్షన్లో మొదటి అక్షరం, నేచర్లో మొదటి అక్షరం, ఎంతూసియాస్టిక్లో మొదటి అక్షరం, సిన్సియారిటీలో మొదటి అక్షరం, ఆనెస్టీలో మొదటి అక్షరం. మొత్తం అంతా ఏమైందండి? Ganesh, Ganesh. Thank you very much Mister Kameswara గారు, గురుగారు నమస్కారం. అందరికీ నమస్కారాలు. For giving me golden opportunity to share my views with all of you and to speak something about Mister Malla Ganesh. ఇంకా చక్కగా రాబోయే రోజుల్లో పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన సేవా కార్యక్రమం చేయాలని, దానికి ఆ శ్రీనివాసుడు ఆయనకి పూర్తి ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you madam.
అంటేనే అది స్పెషల్, అదొక లెవెల్ అది. సో ఆ లెవెల్కి తీసుకెళ్ళారు. అయితే ఆయనకి మనం ఇంకా మన టైం ఇవ్వలేదు, కొద్దిగా సింపుల్గా చెప్పాం కాబట్టి పాపం అందరితో వచ్చేసారు. ఓకే, నెక్స్ట్ మన సత్యనారాయణ గారు కూడా.